Shamshabad Police స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. కోడల్ని అత్తామామలే హత్య చేసి 15 ఫీట్ల లోతులో పాతిపెట్టిన ఘటన అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే Anant అలాగే Tulchi వీరికి ఒక కొడుకున్నాడు. కొడుకు పేరు సురేష్. ఈ సురేష్ 20 ఏళ్ల క్రితం ధూళి అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ప్రేమ వివాహం ఇష్టం లేని తల్లిదండ్రులు అయితే అప్పటి నుంచి కొడుకును దూరంగా పెడుతున్నారు. ఈ క్రమంలోనే సురేష్ ధూళికి అయితే ఇద్దరు సంతానం అయితే కలిగారు. ఇద్దరు కొడుకులు పుట్టారు. ఈ క్రమంలోనే సురేష్ తన కొడుకును తన తల్లిదండ్రుల వద్ద అంటే Anant అలాగే Tulchi వద్ద అంటే సాతంరాయి తండాలో ఉంటున్న Anant Tulchi వద్ద అయితే ఉంచుతున్నారు. ఇక సురేష్ ధూళి శంషాబాద్ దగ్గరలో ఒక ప్రాంతంలో అయితే ఉంటున్నారు. సురేష్ స్థానికంగా కూలికి వెళ్తుంటాడు. అయితే ఒకరోజు ఆ భర్తతో గొడవ పడిన ధూళి అయితే అత్తమామల వద్దకు వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడ కొద్ది రోజుల పాటు పనిచేసుకుంది, 2-3 రోజుల పాటు. తర్వాత తన భర్త దగ్గర తిరిగి వెళ్తానని చెప్పడంతో అయితే ఆ అత్త Tulchi ధూళిని బస్సెక్కిస్తా అని చెప్పేసి తీసుకెళ్ళి హత్య చేసింది. ఆ తర్వాత ఏం తెలియనట్టు ఇంటికి చేరుకుంది. దీంతో సురేష్ తన భార్య ఇంకా ఇంటికి రాలేదని చెప్పేసి తల్లిదండ్రులకు ఫోన్ చేయగా ఇక్కడికి కూడా రాలేదని చెప్పేసి కూడా Tulchi సమాధానం ఇచ్చింది. అలాగే అక్కడ ఉన్న పిల్లలకు మీరు ఒకవేళ ఈ విషయాన్ని చెప్పినట్లయితే మిమ్మల్ని కూడా చంపేస్తా, మీ అమ్మ ఇక్కడికి వచ్చిన విషయం మీ తండ్రికి కానీ మీ మామకు కానీ చెప్పినట్లయితే మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి బెదిరించడంతో అయితే పిల్లలు ఏం చెప్పలేదు. దీంతో సురేష్ అయితే Police స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కేసు అయితే పెట్టాడు. అయితే పోలీసులు ఈ కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టినప్పటికీ కూడా అసలు ధూళి ఎక్కడ మిస్ అయిందనేది కూడా వాళ్ళకి అర్థం కాలేదు. దీంతో ఆ కేసును పక్కన పెట్టారు. అయితే ఈ క్రమంలోనే ఆ పిల్లలు రీసెంట్లీగా తమ మేనమామతో ఇట్లా అమ్మ ఒకసారి మా ఇంటికి వచ్చింది మామయ్య, కానీ ఆ తర్వాత మా నానమ్మ మా మమ్మీని తీసుకొని వెళ్ళింది, ఆ తర్వాత మమ్మీ తిరిగి రాలేదని చెప్పేసి ఆ పిల్లలిద్దరైతే మేనమామకు చెప్పడంతో అయితే మేనమామ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ వెంటనే పోలీసులు అయితే అక్కడికి చేరుకొని తులసిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా తనకు తెలియదని, కేవలం నేను శంషాబాద్లో డ్రాప్ చేసి వచ్చానని చెప్పేసి అయితే చెప్పింది. ఆ తర్వాత పోలీసులు తమదైన శైలిలో విచారించగా తానే హత్య చేసినట్లయితే చెప్తున్నారు. అయితే ఎందుకు హత్య చేసింది అనేది కూడా ఆమె ఇంకా క్లారిటీ ఇవ్వనట్టయితే తెలుస్తుంది. హత్య చేసిన అనంతరం అక్కడనే త్రీలక్ డెవలపర్స్లో ఒక గోతి ఉందని గోతిలో పాతిపెట్టినట్లయితే చెప్తున్నారు. సో వెంటనే అక్కడ చేరుకున్న పోలీసులు అయితే గురువారం ఉదయం నుంచి అక్కడ తవ్వకాలు మొదలుపెట్టారు. దాదాపు 2 జేసీబీలతో సాయంత్రం 7:30 వరకు కూడా తవ్వకాలు చేశారు. ఈ తవ్వకాల్లో దాదాపు 15 ఫీట్ల తోడిన తర్వాతే ఆ మృతదేహం అయితే బయటపడింది. అక్కడే తహసీల్దార్ సమక్షంలో అయితే వైద్యులు పోస్ట్మార్టం నిర్వహించారు. అయితే Tulchi ధూళిని ఎందుకు చంపింది అనే దానిపై ఇంకా క్లారిటీ అయితే లేదు. దీనిపై పోలీసులు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అయితే ఉంది.